హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటో అర్థమయ్యే ఉంటుంది మీకు. నేను dwarapudi వీడియో పెట్టాను కదండి, కార్తీక మాసంలో వెళ్ళానని. అదే రోజున dwarapudi లో దర్శనం చేసుకున్నాక అక్కడే భోజనం చేసిన తర్వాత bikkavolu బయలుదేరామండి. దాని కంటిన్యూ వీడియో అనమాట ఇది. కాకపోతే వెంటనే పోస్ట్ చేయలేదు నేను. ఆ రోజు dwarapudi వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా అక్కడ భోంచేసి తర్వాత bikkavolu వెళ్ళాము. టైమింగ్స్ తెలుసండి, bikkavolu ఇది వరకు కూడా వెళ్ళాము. చూసారా, bikkavolu వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకే ఓపెన్ చేస్తారనమాట గుడి. ఆల్రెడీ మేము ఇది వరకు వచ్చున్నాం కాబట్టి బయట నుంచి దర్శనం చేసుకుని మళ్ళీ samarlakota బయలుదేరాము. స్వామి మెస్సే ఉంటుంది కాబట్టి గుడికి మనకి కనిపిస్తారండి స్వామివారు. bikkavolu విఘ్నేశ్వర స్వామివారండి. ఈ స్వామికి మన కోరికలు చెవిలో చెప్పుకోవాలండి. పెద్ద విగ్రహం ఉంటుంది, చాలా విగ్రహ పెద్ద విగ్రహం, స్వయంభువుగా వెలిసిన స్వామివారు అంటండి bikkavolu విఘ్నేశ్వర స్వామివారు. ఇక్కడ పిల్లల కోసమని పెళ్ళి, అలాగే విద్య, ఉద్యోగం, ఇల్లు కట్టుకోవడం అన్నింటి గురించి కూడా, ఇంకా ఒకటనే ఏముందండి, కోరికలన్నీ కూడా స్వామివారికి చెవిలో మనం చెప్పామంటే అవి తప్పకుండా నెరవేరుతాయంటండి. మళ్ళీ వస్తాను స్వామి, ఆ కోరిక తీరిన తర్వాత అని మనం స్వామికి దండం పెట్టుకుని వెళ్ళాలన్నమాట. చూడండి, ఈ బయట మెస్లోంచి లోపలికి పంపిస్తారు. ఇంకా స్వామి విగ్రహం దగ్గరికల్లా వెళ్ళిపోవచ్చు అనమాట, ఓపెన్ చేసి ఉన్నప్పుడైతే. అలాగే ఏటి మైల్లో ఉన్న వాళ్ళు, ఆరు నెలలు దాటిన గర్భిణీ స్త్రీలు గర్భ ప్ర గర్భగుడి ప్రవేశం లేదని కూడా రాశారండి అక్కడ. స్వామివారు చూస్తున్నారు కదా, ఇలా ఉంటారనమాట. నేను ఫోటోలు పెట్టాను కదా, bikkavolu విఘ్నేశ్వర స్వామివారు అలా ఉంటారు. ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళిరండి. అయినా చాలా మందికి తెలిసే ఉంటుంది bikkavolu విఘ్నేశ్వర స్వామి అంటే, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే samarlakota కుమార భీమేశ్వర స్వామి వారండి. అక్కడ నుంచి మేము bikkavolu నుంచి ఇంక ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఈ టైం కూడా తెలుసు, మేము లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వెళ్ళామన్నమాట. అందుకని ఇంకా వెళ్ళి ఒక అరగంట కూర్చునేసరికి ఈ టైం కూడా అయింది. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ భక్తులందరూ యథావిధిగా వస్తూ ఉంటారు. అసలే కార్తీక మాసం ఒకటి కదా, అందుకోసమని జనం అయితే నాలుగు దాటిన తర్వాత మళ్ళీ యథావిధిగా వస్తూ ఉంటారండి. అసలే శివాలయం ఒకటి. మేము వెళ్ళేసరికి అయితే టికెట్ కౌంటర్ కూడా ఆపేసి ఉందన్నమాట. కొద్దిసేపు బయట అవన్నీ తిరిగాము. ఈ వేళలు కూడా రాసేది చూసారా, మేము వెళ్ళింది కార్తీక మాసంలో అని అర్థమవుతుంది మీకు.
ఈ టైమింగ్స్ నార్మల్ డేస్లో ఉండవండి, వేరేగా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యన గుడి ఓపెన్ చేసి ఉండదన్నమాట, మూసేస్తారు. ఈ గుడి కూడా చాలా పురాతన కట్టడం అండి. దేవతలు వచ్చి కట్టారని అంటారు. ద్రాక్షారాం గుడి ఉంది కదా, సేమ్ అలాగే ఉంటుందన్నమాట ఈ కుమార భీమేశ్వర స్వామి గుడి కూడా సేమ్ అండి. ఇంకా అంతా రాతి కట్టడం అన్నమాట. ఈ క్యూ లైన్లు ఉన్నాయి కదా, ఇవేవి ఖాళీ ఉండవు. ఈ చుట్టూ కూడా దేవతామూర్తులు చాలా ఉంటారండి. ఇక్కడ అయితే నాకెంతో ఇష్టమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారనమాట. ఆ స్వామిని కూడా దర్శించుకున్నాక మేము టికెట్ తీసుకుని ఇంక లోపలికి వచ్చేసాము. లోపల ఎక్కడ కూడా లైట్లు అనేవి ఉండవండి. చూ మీకు కనిపిస్తుంది లోపలికి వెళ్ళే కొలది కూడా చీకటిగా గుహలాగా అనిపిస్తూ ఉంటుంది కొద్దిగాని. ఒక ముప్పై నలభై మంది ఉన్నారు అంతే మేము వెళ్ళేసరికి. ఎందుకంటే ఆల్రెడీ టికెట్ తీసుకుని లైన్లో ఉన్నారనమాట దగ్గరలోనే. నందీశ్వరుని చూసారు కదా, మనం ఏ శివాలయానికి వెళ్ళినా సరే ముందు నందీశ్వరుడి దర్శనం చేసుకుని ఆయనకి చెప్పుకోవాలన్నమాట. శివయ్యని అనుగ్రహించమని చెప్పు స్వామి అని చెప్పుకోవాలి. అలాగే మనం కొట్టిన కొబ్బరికాయను కూడా స్వామికి చూపించి స్వామికి నివేదన చేసిన తర్వాతే మనం తెచ్చుకుంటే మంచిది. చూడండి, కింద నేను నడుస్తుండగా చూశారు కదా, సేమ్ మళ్ళీ పైన అంతా ఇలా ఉంటుందన్నమాట. మేము ఇంకా అంతా పూర్తిగా తిరగలేదు, ఎలాగూ మేము ఎప్పుడు చూసేదే కాబట్టి ఈ కొంచెం మాత్రం తీసాను. అలా ఒక అరగంట లైన్లో నుంచున్నాక గుడి ఓపెన్ చేశారండి. చూసారా, లైట్గా కనిపిస్తున్నాడు శివలింగం. కింద అయితే ఇలా ఉంటుందండి. లోపల అయితే అలౌ చేయరు కదా, తెలిసిందే కదా ఏ గుడిలో అయినా సరే.
వెళ్ళేప్పుడు నేను మా మారేడు చెట్టు నుండి కోసిన మారేడు
దళాలను అయితే తీసుకెళ్ళానండి, కవర్ నిండుగా తీసుకెళ్ళాను. అవి తీసుకున్నారండి. సాయంత్రం పూజ చేస్తామమ్మా, రేపు కొన్ని సాయంత్రం కొన్ని చేస్తాము, చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పారు. తర్వాత అక్కడ దర్శనం చేసుకున్నాక శివయ్యని దర్శనం చేసుకుని కిందకు వచ్చేసాము. కింద టెంట్లు వేసి ఉన్నాయి కదండి, ఇవి లేకపోతే మాత్రం గుడి చాలా అందంగా కనిపిస్తుంది, జనాలు వస్తారని అలా వేశారనమాట. బయటికి ఇలా ఉంటుందండి, పైన ఇలా ఉంటుంది. స్వామివారు ఫొటోస్ పెట్టాను చూసారా, స్వామివారు అయితే ఇలా ఉంటారు అలంకారంలో. ప్రత్యేక దినాల్లో కొంచెం అలంకారం ప్రత్యేకంగా చేస్తారు కదా, అలా అన్నమాట. తర్వాత బయటకు వచ్చాక ఒక చక్కని కోనేరు అయితే ఉందండి. ఈ గుడి ఉన్న ప్రతి చోట కోనేరు కూడా ఉంటుందండి. వీటికి ఒక పురాణ కథలు కూడా ఉంటాయి. ఆ నీళ్ళకి కూడా ఉంటుందండి, అంటే ఔషధంతో సమానం ఒకప్పుడు.
కానీ ఇప్పుడు పిల్లలు అవి ఈతలు కొడుతూ ఎలా పడితే అలా చేసేస్తున్నారనమాట వాటర్ని. ఇక్కడ అన్ని ముగ్గులు పెట్టి ఉన్నాయి చక్కగా. తెల్లవారుజామున దీపం వదులుకుంటారు కదా వాళ్ళందరూ, అలాగా ముగ్గులు పెట్టి భలే ఉన్నాయండి. నేనైతే వెళ్ళిన చోట మనం స్నానం ఎలాగో చెయ్యం కాబట్టి కొన్ని నీళ్లు తల మీద అయినా వేసుకుని రావాలి. అలాగా అక్కడ కొద్దిసేపు గడిపానండి. చాలా లోతుగా అయితే ఉంది, మెట్టు బాగా లోతుగా ఉందండి. మెట్టు మీద నిలబడదామంటేని, అందుకని ఇక్కడే కూర్చుని కొంచెంసేపు ఎంజాయ్ చేశాను అనమాట. మా అబ్బాయి చూసారా పక్కన ఎలా కూర్చున్నాడో. నీళ్లు బాగా నాచు పట్టేసి గ్రీన్గా అయిపోయినాయి అనమాట. పిల్లలు ఈతలు కొడుతూ భలే కేకలేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా. ఇక ఇక్కడ ప్రసాదం తీసుకుని రవ్వ లడ్డు ప్రసాదం అండి. ఇక్కడ భీమేశ్వర స్వామి వారికి రవ్వ లడ్డు ప్రసాదం, పులిహోర అమ్ముతారండి. పులిహోర చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ ఇంటికి బయలుదేరామండి. చూస్తున్నారు కదా సూర్యాస్తమయం అవుతుంది, అంటే చాలా పొద్దుపోయింది. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళే దారిలో sivapuram sivalayam నూట ఎనిమిది స్తంభాల గుడి అనే బోర్డు కనిపించిందండి. మళ్ళీ అటు కూడా వెళ్ళామన్నమాట. bikkavolu కి dwarapudi కి మధ్యలో ఉంటుందన్నమాట. ఈ గుడి చూసేసరికి ఇంకా ఏంటి మైమరిచిపోతాం కదా అలా అనిపించిందండి. భలే ఉంది గుడి అయితేని. చాలా తక్కువ ప్లేస్లో నూట ఎనిమిది స్తంభాలతో గుడి కట్టారండి. ప్రతి స్తంభం దగ్గర కూడా ఒక్కొక్క శివలింగం ఉంటుంది. అలాగే కింద ఉన్న శివలింగమే కాకుండా పైన కూడా స్తంభం అంతా కూడా లక్ష పైనే శివలింగాలు ఉంటాయంటండి. మనం అక్కడ బకెట్లు ఉంచుతారండి, చిన్న బకెట్లు స్టీల్ ఉంటాయి కదా, అదిని చిన్న గ్లాసు పెడతారనమాట. ఆ బకెట్లతో నీళ్లు తోడుకొని తెచ్చుకుని మనం ప్రతి స్తంభం దగ్గర కూడా శివలింగానికి వేస్తూ ఉంటే ఇవన్నీ కూడా నీళ్లు లోపల ఉన్న పాదరసలింగం ఉందండి శివయ్యది, అక్కడికి వెళ్ళి పడుతుందంట. స్టార్టింగ్లో ఇలా విఘ్నేశ్వర స్వామి ఉంటారండి. విగ్రహం అయితే చాలా కలగా బాగుంటుంది. ఇక మెయిన్గా శివలింగం అండి, పాదరసలింగం అంట. పైన కనిపించే తొడుగు వెండితో చేయించిందంటండి. కానీ మనం చేసే అభిషేకం నీళ్ళన్నీ వెళ్ళి స్వామివారి మహిమ వలన బంగారం కలర్లోకి వచ్చి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇది చాలా మహిమ అండి స్వామివారిది. ఇక్కడ పురోహితులు ఉంటే కనుక మనకి చూపించేవారు అనమాట. ఇలా పామి చూపిస్తారు వాళ్ళు. ఈ అభిషేకం వచ్చిన నీళ్ళతో ఇలా పామి కొద్దిసేపు చేయి తీసేసరికి వెండిలో ఉన్న కలర్ అంతా గోల్డ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుందండి. ఇంకా ఈ అమ్మవారు అయితే ఇష్టకామేశ్వరి అమ్మవారండి. విగ్రహం, రాతి విగ్రహం చాలా అందంగా ఉంటుందండి. చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఇలాగా శివయ్యతో ఇష్టకామేశ్వరి అమ్మవారు కాశీలో తప్ప ఇంకెక్కడా లేరంటండి. అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారనమాట. మనం ప్రతి స్తంభం దగ్గర శివలింగానికి ఓం నమశివాయ అనుకుంటూ ఒక్కొక్క గ్లాసు నీళ్ళు వేస్తూ ఉంటే మనకి నూట ఎనిమిది సార్లు అభిషేకం చేసిన ఫలితం దక్కుతుంది. అలాగే నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ అని శివ పంచాక్షరిని కూడా పఠించిన ఫలితం దక్కుతుందండి. అందున కార్తీక మాసం కదా, చాలా అదృష్టంగా భావించాను నేనైతేని. ఈ గుడి గురించి విన్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి ముందు విష్ణు అని ఉన్నారనమాట, కామెంట్లు ఉన్నారు. వెళ్ళు బుజ్జి అంటే నన్ను బుజ్జి అని పిలుస్తూ ఉంటారు. చాలా బాగుంది గుడి, వెళ్ళు అని చెప్పారనమాట. కానీ నేను అప్పుడే మర్చిపోయాను. అనుకోకుండా ఇలా శివయ్య దర్శనం జరిగిందండి. చూడండి, చిన్న శివలింగం భలే అందంగా ఉంది. మనం ఆకులు అవి పాలు అవి వెయ్యకూడదంట, అక్కడ పట్టిన నీళ్ళు మాత్రమే వెయ్యాలండి. చకచక వేసేద్దామని మొదలు పెట్టాం కానీ ఒంగోని లేసేసరికి చాలా అలసటగా అయితే అనిపించింది. ఎందుకంటే ఉదయం నుంచి ఇవన్నీ తిరిగి ఉన్నాం కదా, అసలే ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి అప్పుడు, అందుకోసమని అలసటగా అనిపించింది అనమాట. ఇక మేము ఇవన్నీ పూర్తి చేసుకుని నీళ్లు వేయడం అయిపోయేసరికి పురోహితులు వచ్చారండి. కానీ మాకు ఇక్కడ నుంచి నిడదవోలు వెళ్ళడానికి చాలా పొద్దుపోతుంది కదా వెళ్ళడానికని, ఇంకా ఈ అభిషేకం చేసుకున్నాం కదా ఈసారి కానీ శివయ్యకి నమస్కరించుకుని మళ్ళీ మేము బయలుదేరిపోయామండి. అలాగే ఇష్టకామేశ్వరి అమ్మవారి పక్కన అన్నపూర్ణ అమ్మవారు కూడా ఉంటారండి. అన్నపూర్ణ అమ్మవారు ఎలా ఉంటారంటే ఒక వృద్ధురాలి రూపంలో ఉన్నట్టు ఉంటారనమాట. నేను అక్కడ చూశాను కానీ నాకు తెలియలేదు, తర్వాత వీడియోలో చూశాక తెలిసిందనమాట. అక్కడ ఒక కన్నం ఉంటుందండి. మనం ఇంటి దగ్గర నుంచి బియ్యం తీసుకెళ్ళి అక్కడ వేస్తే, అన్నపూర్ణ అమ్మవారు కదా, మనం బియ్యం వేస్తే లోపల గోదాంలోకి వెళ్ళిపోతున్నాయి అంటండి ఆ బియ్యం అన్నీ కూడాని. ఒక్కొక్కరు బస్తాలు లెక్కన ఇస్తారంట, కొంతమంది వాళ్ళ శక్తి కొలది ఇస్తారు. మనం అలా ఇచ్చిన బియ్యాన్ని వీళ్ళు వంట చేసి ఆ అన్న సంతర్పణ అనేది జరపరండి. మంచం మీద నుంచి లేవలేని వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకి బాక్సులు క్యారియర్ పంపిస్తూ ఉంటారంట. అది కూడా వినడానికి చాలా బాగా అనిపించింది నాకు.
మేము ఈసారి వెళ్ళినప్పుడు అవి కూడా తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. స్వామి అనుగ్రహం ఉంటే కనుక ఈ గుడికి మళ్ళీ టైం ఉండగా ఉదయాన్నే ఏదో ఒక సోమవారం వెళ్ళి దర్శించుకోవాలని ఉందని నాకైతేని. ఇక్కడ ఇలా వేసినందుకు టికెట్ మేము నీళ్ళన్నీ వేసి వచ్చేసేటప్పుడు తీసుకున్నారనమాట. ఎందుకంటే వాళ్ళ పనుల్లో ఉన్నారండి. గుడి కట్టడం అయితే చాలా బాగా కట్టారు, కానీ ఇంకా అభివృద్ధి తక్కువగా ఉందనిపించింది. ఎందుకంటే అందరికీ తెలియలేదు గుడి గురించి. వాళ్ళే పని చేసుకోవాలి, వాళ్ళే చక్కబెట్టుకోవాలి అన్నీ అన్నట్టుందండి. అందుకోసమని ఈ ఖాళీగా ఉన్నట్టుందనమాట. వాళ్ళు బయటకు అల్లాపు చల్లి ముగ్గులు అవి పెట్టొచ్చి టికెట్ తీసుకోవాలండి అని అన్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను, ఇంత చక్కగా గుడి ఉంది, ఇలాగా ఫ్రీగా వేసేసుకోవడమేనా నీళ్ళు అని అనుకుంటున్నానమ్మా అని చెప్పి మేము టికెట్లకైతే అమౌంట్ ఇచ్చేసి ఇంకా స్వామికి దండం పెట్టుకొని తిరిగి ప్రయాణం అయ్యామన్నమాట. ఎందుకంటే రోడ్లు కూడా అస్సలు బాగోలేదండి, గతుకులు కదా, బైక్ మీద రావడం, అందుకని మేము త్వరగా బయలుదేరిపోయామన్నమాట. ఈ నీళ్లు పట్టే చూసారా, భలే ఉంది కదా. మనం ఎంత ఫాస్ట్గా తిప్పితే అంత వాటర్ వస్తుందన్నమాట. మా అబ్బాయి ఎక్కడో చూసినట్టుందమ్మా ఇది అని అంటున్నాడు. చూడండి, ఈ గొట్టంలోంచి నీళ్ళు అలా వస్తూ ఉంటాయి. భలే అనిపించింది గుడికి వెళ్ళడం వల్ల. అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంకా ఇంటికి బయలుదేరాం. చూడండి, dwarapudi నైట్ అయితే ఇలా లైట్లు వేసి ఉంటుందన్నమాట. మళ్ళీ dwarapudi మీదుగానే కదా రావాలి. అలా వచ్చేప్పుడు కూడా చిన్న వీడియో తీశాను. అలాగే dwarapudi లో ఉండే అయ్యప్ప స్వామి ఫోటో కూడా పెట్టాను, చూడండి. వీడియో పూర్తిగా చూసాక ఒక లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. మీకు నచ్చింది అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. నేను ఈరోజు ఈరోజు తిరిగిన గుళ్ళన్నీ కూడా మీకు షేర్ చేశాను, చూసారు కదా. ఒకే రోజు dwarapudi, అలాగే bikkavolu, samarlakota, శివపురం ఈ గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకునే భాగ్యం నాకు కలిగింది. నాలుగు గుళ్ళండి. కార్తీక మాసం కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతేని.
ఇదే అండి ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఏ ఊరు నుంచి ఈ వీడియోస్ చూస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. అంటే ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది కదా, అందుకోసమని అలా అడుగుతున్నాను. వీడియో పూర్తిగా అయితే చూడండి, చూసాక ఒక లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అందరూ కూడా. అలాగే మీకు తెలిసిన బంధువులందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే ఈ గుళ్ళన్నీ చాలా ప్రసిద్ధిగాంచిన గుళ్ళండి.